కార్తీక మాసము శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అంటారు. ఈ రోజును అతి పవిత్రమైన రోజుగా భావిస్తారు. మహాశివరాత్రితో సమానమైన ఈ రోజుని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. దేవతలు కార్తీక పౌర్ణమి నాడు జరుపుకునే దీపావళి పండుగ కనుక దీనిని దేవ దీపావళి అని కూడా పిలుస్తారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఉంది. ఆ రోజు ఖచ్చితంగా సముద్ర స్నానం చేయాలి. అలా చేస్తే నరపీడ, దృష్టి దోషం వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే కార్తీక పౌర్ణమి రోజున నారికేల దానం ఇవ్వాలి. అంటే ఏదైనా దేవాలయ ప్రాంగణంలో దక్షిణ తాంబూలాలతో కొబ్బరికాయ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడం ద్వారా సమస్త సంపదలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి నాడు దీపారాధన చేయడం చాలా శ్రేష్టమైనది. ఈరోజు ఎవరైతే పరమశివుని వద్ద నేతి దీపములను వెలిగిస్తారో వారు తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక పౌర్ణమికున్న ప్రత్యేకత ఏంటంటే శివాలయంలో జ్వాలాతోరణం ఉత్సవాన్ని నిర్వహిస్తారు. దాన్ని ఖచ్చితంగా దర్శించుకోవాలి. శివాలయంలో కార్తీక పౌర్ణమి రోజున ఈ జ్వాలాతోరణం దర్శిస్తే సమస్త దృష్టి దోషాలు తొలగిపోతాయి. మీకు ఎలాంటి నరపీడ, దృష్టి దోషాలు, శత్రుబాధలు ఇవేవి కూడా ఉండవు. ఆ జ్వాలాతోరణం పూర్తయిన తర్వాత ఆ బూడిద వస్తుంది. గడ్డి కాలినటువంటి బూడిద, ఆ బూడిదను కొద్దిగా నుదుటిని రాసుకుంటే కూడా దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివునికి ప్రీతిగా శివాలయాల్లో రుద్రాభిషేకం, విష్ణువుకు ప్రీతిగా సత్యనారాయణ వ్రతంలో చేయించుకున్న వారికి సకల సంపదలు దరిచేరుతాయి. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతం చేసినట్లయితే శుభం చేకూరుతుంది. కార్తీక పౌర్ణమి రోజు దేవాలయ ప్రాంగణాల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కానీ ఏడు వందల ఇరవై ఒత్తుల దీపం కానీ పెడితే సంవత్సరం మొత్తం ఇంట్లో దీపాలు వెలిగించిన ఫలితం కలుగుతుంది. అంటే సంవత్సరంలో ఒక్కోసారి కుదిరి కుదరక దీపాలు పెట్టని దోషం మొత్తం కూడా పోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు దేవాలయంలో కానీ ఇంట్లో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం లేదా ఏడు వందల ఇరవై ఒత్తుల దీపం పెడతారు. ఏడు వందల ఇరవై ఒత్తుల దీపం ఇంకా అద్భుతమైన శుభ ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు స్త్రీలు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి తాంబూలాలు దానం ఇచ్చినట్లయితే గృహయోగం కలుగుతుంది. తొందరగా గృహయోగం కలగాలంటే ఆడవాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు ముత్తైదువులకు తాంబూల దానం ఇవ్వాలి. కార్తీక పౌర్ణమి రోజు కొండెక్కిన దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అందరూ కార్తీక పౌర్ణమి రోజున దీపాలు పెడుతూ ఉంటారు. కానీ ఎవరి దీపమైనా కొండెక్కితే ఆ కొండెక్కిన దీపాన్ని మీరు మళ్ళీ వెలిగిస్తే అనంతమైన ఫలితాలు కలుగుతాయని స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు.
కార్తీక పౌర్ణమి రోజున ఆంజనేయ స్వామి ఆలయంలో దీపం పెడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఆంజనేయ స్వామి లంకాదహనం చేసింది కార్తీక పౌర్ణమి రోజే. అందుకే కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఆంజనేయ స్వామి ఆలయంలో దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి సంవత్సరం మొత్తం ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. పౌర్ణమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి దేవునికి దర్శనం అనంతరం సాయంత్రం శుచిగా ఉసిరికాయపై దీపాలు వెలిగించాలి. బియ్యపిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అనంతరం బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. దీపారాధనకు ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె కూడా వాడవచ్చు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే పుణ్యమని, సాలగ్రామ దానములు సర్వే సర్వత్రా శుభదాయకము అని పురాణంలో పేర్ పేర్కొనబడినది. కార్తీక పౌర్ణమి రోజు శివ అష్టోత్తరము, లింగాష్టకం వంటి పారాయణ అష్టోత్తరాలను పఠించడం వలన సకల శుభములు చేకూరును. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దానం ఇవ్వాలని స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. చాలా గొప్ప దానం ఉసిరికాయ దానం. దక్షిణ తాంబూలాలతో పాటు ఉసిరికాయ ఉంచి దేవాలయ ప్రాంగణంలో ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇస్తే జాతకంలో ఉన్న దారిద్ర్యాలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. మనసుకు నచ్చిన వాళ్ళతో పెళ్లి కావాలంటే పెళ్లి కావాల్సిన కన్య ఎవరైనా సరే కార్తీక పౌర్ణమి రోజు తులసి కోటలో ఉసిరికొమ్మ ఉంచి అక్కడ రాధాకృష్ణ ఫోటో పెట్టి ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి రాధాకృష్ణ ఫోటోకి రకరకాల పుష్పాలతో పూజ చేసి తీపి పదార్థం నైవేద్యం పెడితే మనసుకు నచ్చిన వ్యక్తి త్వరలోనే వివాహం చేసుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజున పిండిలో పసుపు కలిపి దీపం చేసి ఆవు నెయ్యితో పిండి దీపం వెలిగిస్తే విష్ణువు కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దురదృష్టం అదృష్టంగా మారుతుంది. ఒక వ్యక్తి జీవితంలో అపారమైన ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. దీనితో పాటు ప్రతి పనిలో విజయం ప్రారంభమవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు చేయకూడని పనులు. కార్తీక పౌర్ణమి రోజు మాంసాహారం తినకూడదు. ఈరోజు శివుణ్ణి ఆరాధించే రోజు కాబట్టి శాకాహారం తీసుకోవాలి. మద్యపానం చేయకూడదు. పవిత్రమైన రోజున మద్యం సేవించడం పాపం. అందరితోనూ మర్యాదగా ఉండాలి. ఎవరితోనూ కలహాలు పెట్టుకోకూడదు. శాంతియుతంగా గడపాలి. అబద్ధాలు చెప్పకూడదు. సత్యమైన మాటలే పలకాలి. శివుని పూజ చేయకుండా భోజనం చేయకూడదు. ముందుగా పూజ చేసి ప్రసాదం తీసుకున్న తర్వాతే భోజనం చెయ్యాలి.